you mm -hmm. హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ బాగుండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి పోయిందా ఈ వీడియోలో ఈ రోజు కోయట్లో దిన్నారేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకుని ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన ఘంటసం క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోవిట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు రోజు వచ్చింది ఈరో ఒక దినార్కొచ్చి రెండు వందల డెబ్బై ఎనిమిది దినార్ల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల తొంభై పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినాలు ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలుకి చూసుకుంటే కనుక నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై తొమ్మిది దినార్లు అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారేట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి